వచ్చేసాం. తెలుగు పాటకు పట్టాభిషేకం పేరుతో చేస్తున్నటువంటి ఎందరో గాయనిమణులు గాయకులు పాడిన ఈ కార్యక్రమానికి నన్ను అతిథిగా పిలిచినందుకు మా కొండూరు రవి గారికి ముందుగా నమస్సుమాంజలి. ఇకపోతే సేవకి మరో పేరు మా వంశీ రామరాజు గారు. ఆయన వంశీ రామరాజు గారిని నేను నలభై ఐదు సంవత్సరాలుగా ఫాలో అవుతున్నా. ఎప్పుడో పాలకొల్లులో దాసరి కల్చరల్ యూనిట్ తరపున ఆయన వంశీ బర్కే అవార్డ్స్ చేస్తున్నప్పటి నుంచి నేను ఆయన ఫాలోవర్ని, ఆయన అభిమానిని, సగర్వంగా చెప్పుకునే అభిమానిని. ఎప్పటికైనా నేను కూడా పెద్దోడైన తర్వాత సేవా సంస్కృతి కార్యక్రమాలు చేయాలి, వంశీ రామరాజు గారిని నేను ఫాలో అవ్వాలి, ఆయన్ని ఎలా చేస్తున్నారు కార్యక్రమాలు అలా నేను చేయాలి అని ఎప్పటి నుంచో తపన ఉండేది. ఆ తపన నాకు ఒక పది సంవత్సరాల నుంచి ఆయనతో నేను స్నేహం చేయటం, ఆయనతో కూడా అన్ని కార్యక్రమాలు పాల్గొనడంతో నాకు కోరిక తీరింది. మనిషి బతికామంటే కాదు, బతికి ఏదో సాధించామని తెలియాలి అంటే ఒక్కసారి ఎవరైనా ఈ వంశీ గారి ఈ సంస్థానానికి విచ్చేస్తే ఆయన చేసే కార్యక్రమాలు ఏమిటి, అసలు నిజమేమిటి అని తెలుస్తుంది. మా సుంకర శైలజ మేడం గారు నాకు చాలా కాలం తెలుసు. ఆవిడ తాండ్ర పాపారాయుడు వంశీయురాలు అయినా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నేను ఈవేళ ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా మనస్ఫూర్తిగా నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఆవిడకి పాదాభివందనం చేయాలి అనిపించింది. ఎందుకంటే ఒక మనిషి తన బిడ్డలను, తన కొడుకును చూసుకునే తీరిక లేని ఈ రోజుల్లో ఇంతమంది ఫిజికల్ హ్యాండిక్యాప్ పీపుల్ని ఆవిడ సంస్కరిస్తూ వాళ్ళకి సేవ చేస్తూ ఇంత గొప్ప కార్యక్రమం చేసినందుకు ముందుగా ఆవిడకి నేను పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఇక వంశీ రామరాజు గారి గురించి ఎనలేని మాటలు ఎన్నో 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 చెప్పాలి. ఒక గంట సేపు చెప్పినా సరే తనివి తీరదండి. ఆయన ఎక్కడో ఎక్కడో డొనేషన్ కలెక్ట్ చేసి ఇక్కడ ఘంటసాల గారి గుడి కట్టించి, అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కట్టించి, ఇక్కడ పేదలకి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ అనాథలకి అనాథాశ్రమం పెట్టి మరియు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వారికి సేవ చేయడం అంటే మామూలు విషయం కాదు. మనం ఒక గంట సేపు అలా చేస్తేనే తట్టుకోలేని పరిస్థితుల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళని సంస్కరిస్తూ వాళ్ళని సేవ చేస్తూ చేయటం అంటే సామాన్య విషయం కాదు. నిజంగా వంశీ రామరాజు గారు, మీకు సభాముఖంగా మరొకసారి నేను పాదాభివందనం చేస్తున్నానండి. నేను నా జీవితంలో పాదాభివందనం చేసింది దేవుడికి, తర్వాత నా తల్లిదండ్రులకి, తర్వాత నా గురువు దాసనారాయణరావుకి, తర్వాత వ్యక్తి ఏకైక వ్యక్తి మా వంశీ రామరాజు గారికి. ఎందుకంటే పాదాభివందనం చేయటం వల్ల ఆయన పాదంలో ఆయన చేసిన సేవలన్నీ ఆ పాదాల కిందకు ఉంటాయి, అవన్నీ మనకు అందుతాయని ఉద్దేశంతో నేను పాదాభివందనం చేస్తున్నాను. అంతటి మహోన్నతమైన వ్యక్తిని నేను నా జీవితంలో చూడలేదు. ఈవేళ ఈ చూసి ఇదంతా చూసిన తర్వాత, ప్రిన్సెస్ అంతా చూసిన తర్వాత నేను ఆయనకి ఎప్పుడూ చెప్తూ ఉండేవాడిని, సార్ మీ సేవా కార్యక్రమానికి మీ తర్వాత ఎప్పుడైనా ఆయన వారసుడిగా నన్ను ప్రకటించండి సార్ అని చెప్పేవాడిని. ఎందుకంటే అంత సిన్సియర్గా జెంటిల్మెన్గా చేసే కార్యక్రమాలు ఎవ్వరు చేయలేరు. అటువంటి గొప్ప వ్యక్తి చేసే కార్యక్రమాన్ని నేను ఫాలో అవ్వాలనుకునేవాడిని. ఈవేళ చూస్తే నాకు చాలా ఆనందం, ఆనంద బాష్పాలతో ఆనందం కలిగింది. ఎందుకంటే ఇంత గొప్ప కార్యక్రమం చేయడం ఎంతో దూరం సిటీకి అయినా సరే రోజు వచ్చి వీళ్ళందరినీ చూసి వీళ్ళందరికీ సేవ చేయడం అంటే మామూలు విషయం కాదు.
ఇక మా కొండూరు రవిని పరిచయం చేసింది మా గురుగారు వంశీ రామరాజు గారు. అయినా పాపం ప్రతి చిన్న విషయంలోని నన్ను ఫాలో అవుతుంటారు. నేను ఆయనకి సేవ చేస్తా, సపోర్ట్ చేస్తుంటాను. ఇవాళ ఇంత దూరం వచ్చానంటే కారణం ఫిఫ్టీ పర్సెంట్ రవి గురించి వచ్చాను, ఫిఫ్టీ పర్సెంట్ గురుగారిది ఈ కుక్కునూరులో ఉన్నటువంటి ఇది చూద్దామని వచ్చాను నేను. నిజంగానే అంత దూ- సిటీ నుంచి అంత దూరం బిజీ రోజుల్లో అంత టైం స్పేర్ చేయను. అయినా సరే ఎంతో అభిమానంగా పిలిచాడు. దాన్ని ఎలా ఎస్కేప్ అవుదామని ఆలోచించకుండా ఎలా వద్దామని ఆలోచించి నేను ఇక్కడికి వచ్చాను. మా రవి అతను కాకుండా అతని భార్య, పిల్లలు అందరూ కూడా ఈ సేవలోనే ఉన్నారు. తల్లిగారి పేరు మీద ట్రస్ట్ పెట్టి సేవ చేస్తున్న మా రవికి మరొకసారి రవిని తెలియజేస్తూ నా ఫుల్ సపోర్ట్ ఎప్పుడు మా రవికి ఉంటుంది. అలాగే నేను రెండుసార్లు అతనికి అవార్డు ఇవ్వడం జరిగింది. దాసరి ఫిల్మ్ అవార్డు ఇచ్చాం, కోడి రామకృష్ణ ఫిల్మ్ అవార్డు ఇచ్చాం. అంటే మహోన్నత వ్యక్తుల పేరు మీద ఒక అవార్డు ఇస్తే జీవితంలో అది ఒక గుర్తుగా మిగిలిపోతున్న ఉద్దేశంతో అవార్డు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఈవేళ ఇక్కడికి రావడం అనేది నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. వంశీరామరాజు గారికి మరొకసారి, అలాగే శైలజ గారికి మరొకసారి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.